వీణ వేణువైన సరిగమ విన్నావా, ఓ జీవిత రాగమైన మధురిమ కన్నావా, తనువు తహతహలాడగా చెలరేగాల చెలిమిగాల ఉయ్యాల ఈ వేళలో వీణ వేణువైన సరిగమ విన్నావా, ఓ జీవిత రాగమైన మధురిమ కన్నావా.
అక్క, ఈరోజు అంత సంతోషంగా ఉన్నావు ఏమిటి?
సంతోషమా? ఏదో గార్ధంసం వినపడుతుంటే ఆనందంగా ఉంది నాకు.
ఎక్కడయో చింతలు పై శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర మదన మోహన శ్యామ సుందర, దంతాలకు సలుపు పుట్టే తస్సాదియా, దంతాలకు సలుపు పుట్టే తస్సా, దంతాలకు సలుపు పుట్టే, దంతాలకు సలుపు పుట్టే శ్యామ సుందర.
ఓయ్, ఏంటంట వ్యాపారం ఏం చేసావు? సంగీతం పాడుకుంటా వచ్చారు.
ఏమన్నాయ్, మేము ఒకటి పెట్టుకున్నాం బందర్ మచిలీపట్నంలో
ఓయ్, ఏమిటి చింతపండు కొట్టా
కాదా ఉల్లిపాయలు కొట్టు.
అసోసియేషన్.
అంటే ఏమిటి చిత్ర?
పోలీస్ స్టేషన్,
పోలీస్ స్టేషన్ కాకపోతే అవి
రైల్వే స్టేషన్ అక్క.
అది అదేంటి, పొద్దున్నే పోలీస్ స్టేషను, పొద్దుగుతే రైల్వే స్టేషన్ ముండలకి.
పెట్టుకోవచ్చు ఎవరైనా. ఏం భాషలవి ఏంటండి?
మరేంటండి అసోసియేషన్ అంటే వ్యాయామ సంఘం.
ఏ మొహమా, దాన్ని అసోసియేషన్ అనరు, అసోసియేషన్ అనాలి.
ఏదోలేండి, మేము కొంచెం నత్తి నత్తిగా మాట్లాడతాం, మీరు కొంచెం ఒత్తి ఒత్తిగా మాట్లాడతాం.
అందుకే అప్పుడప్పుడు తేనె బాగా తినాలి, తాగాలి. తేనె తేనె తాగవు నువ్వు, తాగకూడదు అన్నీ తాగుతావు, అందుకే నీకు నోరు మందమైపోయింది.
ఏమండో అందులో అనేకం చేసుకుంటాం.
ఒకటి చెప్పు.
అందులో నాటకాలు, హరికథలు, బుర్రకథలు, రికార్డింగ్ డ్యాన్స్. రాను రానంటూనే చిన్నదో చిన్నదో రౌండని చిన్నది, సిగ్గు సిగ్గంటూనే కుర్రదో కుర్రదో, కగిట్ల వాలింద కుర్రదో కుర్రది, సిగ్గు సిగ్గంటూనే చిన్నదో చిన్నదో, కగిట్ల వాలింద చిన్నదో కుర్రది.
ఆపోయా, పిల్లాడి మీదకి వెళ్ళిపోతుంటే నీ బాధ నీది, మా బాధ పట్టించుకో నువ్వు. ఏంటి ఆయన మీదకి వెళ్ళిపోతున్నటి?
ఏడుస్తున్నావేంటి? కాళ్ళు ఎత్తుతున్నావు.
ఊపు ఇదాగే ఊపు కాదా?
అబ్బా,
రాత్రిపూట 11 గంటల చూపిది.
11 అయిపోయిందా?
చూపించాలి, ఆపించా.
బెల్లగొట్ట అయిపోతే.
ఏమండో మేము నాటకాలు కూడా ఆడాం.
ఏం నాటకాలు?
సాంఘికం చెప్పనా పౌరాణికం చెప్పనా?
సాంఘికం చెప్పు.
నిన్నే పెళ్ళాడతా.
ఏయ్! నీ అందం ఏంటి, నీ అందం ఏంటి, నీ రంగు ఏంటి, నీ రంగు ఏంటి? మక్కన పిల్లలు.
సాంఘిక నాటకం పేరు
బాగోలేదు, బాగోలేదు.
ఇంకోటి చెప్పనా?
చెప్పు.
చెప్పు.
రాత్రికి రా.
ఏ రాత్రి
ఏయ్! అమ్మా, రాత్రికి రమ్మంటున్నాడు.
ఆగా ఇప్పుడు నాటకాల పేర్లన్నీ ఇలాగ ఉన్నాయండి.
ఎలా?
ప్రేమించుకుందాంరా, పెళ్లి చేసుకుందాంరా, పడుకుందాంరా, లేచిపోదాంరా.
పళ్ళు రాలిపోతాయి రాలేదా?
పెట్టుకుంటే అది ఉంది.
ఉందా? దా
ఏమండో ఇందులో పాటలు కూడా ఉంటాయి.
మేము పెడతాం.
పాడు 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 పాడు.
కాలేజీ పాపల బస్సు, కాలేజీ పాపల బస్సు, ఏ సీటు చూసిన బస్సు, బ్రేక్ చేస్తే పెద్ద డిష్.
జింతాత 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 జింతాత
పిడత కింద పప్పు, పిడత కింద పప్పు, చుట్టు తోడకుంటే చెప్పు, వాళ్ళు ఎలాగుందో చెప్పు.
పెడతాది ఏంటో చెప్పు. జింతాత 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 జింతాత.
ఓ టెన్నిస్ బంతుల పాప, ఓ టెన్నిస్ బంతుల పాప, మీ బొగ్గల ఒకటి ఊప, అది అద్దెల గొర్రెల కాప. చింతాకు చింతా.
ఏ అన్ని ఆ పక్కకైనా స్టెప్పులు ఇటేమి లేవా?
భయం నువ్వంటే
అన్ని దడ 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 వణకాల.
అసలు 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 మీరు నన్ను వెయ్యనివరా?
ఏంటి?
ఏ ఏ ఏం తెలిసి?
స్టెప్పు వస్తుంది ఆపేస్తున్నారు, వస్తుంది ఆపేస్తున్నారు.
ఆహా సరే ఇప్పుడు ఆపు, నువ్వు ఎన్ని స్టెప్పులు వేస్తావో ఎయ్యి.
మేము పౌరాణిక నాటకాలు కూడా ఆడాం. మరి నాకు అవార్డు ఇచ్చారు అమలాపురంలో, నంది అవార్డు.
ఏం అవార్డు? ఏ నీకు ఇచ్చింది పంది, మా అమ్మకి ఇచ్చిందే నంది.
ఎవరన్నారు?
మాకు తెలుసు, మా ఇంట్లో ఉన్నాయండి నందులు.
ఇక అటు మార్చారు. ఏమండో ఏమి నాటకం అనుకుంటున్నారు?
ఓయ్ ఏమి నాటకం?
గజేంద్ర మోక్షణం.
నీ ముఖం గజేంద్ర మోక్షణం కాదది, గజేంద్ర మోక్షం.
అదేలేండి, అందులో నా వేషం ఏంటనుకుంటున్నారు?
ఏమిటి మరి కలెక్షను?
హీరో జీరో.
శుభం.
హీరో అంటే ఎవరు?
ఎవరు?
ఎవరు
విష్ణుమూర్తి. వేషం అంటే వేషం అండి మంది. విష్ణుమూర్తి వేషం వేసుకొని స్టేజ్ మీద వస్తే ఓ అబ్బో సాంబమూర్తి వచ్చేసాడు అన్నారు.
వస్తే?
ఎందుకలాగా? ఎందుకు?
డ్రెస్సులు మారిపోయినాయి, నాటకాలు చేయదు కదండి.
ఆహా కదా.
ఒకే బస్సులో రెండు గ్రూపులు ఎక్కాం.
ఏ గూపులు కాదు, రెండు ట్రూపులు.
అదేనండి, ఆరు పెట్లు మాకు, మా పెట్లకు వచ్చేసింది. ఇక అవే డ్రెస్సులు వేసుకుని ఆడేసాం.
ఆహా పద్యం పాడతావా?
ఓ పెట్టి పాడమంటారా?
పాడండి పాడండి పాడండి.
పాడు.
చిటికిన్ చెప్పడు వన్స్ మోర్.
ఏయ్ నువ్వు పాడిందే ఇంత మొక్క సగం గాలికి వదిలేసావు, దీనికి మళ్ళీ వంశమోరు.
అయినా మీకు మీరే కొట్టుకుంటున్నారండి బాబు గారు వన్స్ మోరు.
మాయా బాణాలు వదిలితే కుదరదు, పాడాలే.
మీకైతే ఎవడో ఒకటి కొడతాడు వన్స్ మోర్, మరి మాకెవడు కొడతాడమ్మా?
ఏంటి? ఎవడో కొట్టాడు.
కొడతారు ఇలా పాడితే.
సంతకాడు ఒకటి 10 రూపాయలు ఇచ్చా.
కొట్టాడా?
నేను స్టేజ్ ఎక్కగానే వన్స్ మోర్ కొట్టరాయని వాడు నాకు కొట్టబోయి నా పక్క కొట్టాడు.
మరి కొట్టాడా? మంచి పని చేశాడు.
అందు మాకు మేమే కొట్టుకుంటున్నాం.
అబ్బో బావగారు బాగా హుషారుగా ఉన్నారే చిత్ర, రూపాయల వర్షం కురిపిస్తారే.
మా బండి ఎప్పుడు ఊపులోనే ఉంటుంది.
అవునవునవునవును.
చినుకురారాలి నదులుగా సాగి వరదలైపోయి కదలి నా పొంగుని ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. నదివి నీవు కడలి నేను మరచిపోబోకుమా, మమత నీవే సుమా.
అబ్బా!
చినుకురారాలి నదులుగా సాగి వరదలైపోయి కడలిగా పొంగుని ప్రేమ, నా ప్రేమ, నీ పేరే నా ప్రేమ. లా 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 లా. వేసావా?
అయిపోయినా ఊపుకున్నాయండి.
ఆ?
లేదు.
అసలు మీరు నన్ను ఎక్కడైనా ఇస్తున్నారు? మీరు ఎక్కడైనా ఇస్తున్నారండి?
ఇప్పుడెయ్యి, ఇప్పుడెయ్యి.
ఆ? మీకు డబ్బులే కావాలి?
అవును బావగారు.
అవును.
చిత్రం, నీకు పై జోబులే కావాలా, పాండు జోబులే కావాలా?
పై జేబులు ఎంత ఉంటాయి, ఫ్యాన్ జేబులు ఎంత ఉంటాయి?
పై జోబులే అయితే నా చేతికి వచ్చినన్ని, పాండు జోబులే అయితే నీ గుప్పుడు పట్టినన్ని.
వద్దు. ఫ్యాన్ జేబులు గుప్పుడు గుప్పుడు.
పెట్టుకో పెట్టుకో.
ఏ పెట్టుకో, అది తీసుకో చిత్ర అని స్వీట్ గాను.
ఆ? మీకు మాకు గొడవ ఎందుకండి?
అసలు వద్దు,
ఇంకో గంట ఉంటే ఎవరు దారి నాది పోతాం.
వెళ్ళిపోవాలి.
అంతే అంతే.
ఆ? ఓ తీసుకుని పెట్టుకో.
ఏ
ఆయన బోర్డు మర్యాద అడగాలి, డబ్బులు వస్తుండే.
మరే కుమ్మే వేసి అంతే.
ఏయ్, ఏయ్, ఏయ్.
ఏ చిత్ర ఏమైంది?
అక్క, ఆ జేబులో మెత్తగా తగిలింది.
తగిలిందా? తగిలిందా లేదా?
ఏ అది అనడం బాగానే ఉంది, నువ్వు అనడం బాగానే ఉంది.
మరి లేకపోతే ఏంటండి, పెట్టబడంగానే ఎక్కడ పడితే చేతి తోశాడు.
ఏంది ఏంటి? ఏ
ఏ
లోపల ఏముందో చూసుకోదా?
ఏముంది జేబేగా?
ఏముందా? మొన్న సంక్రాంతి పంటకు సూట్ కుట్టించా, ఇటు నుంచి 3 రోజులు బాగానే కుట్టాడు.
మంచి టైలరీ.
దీనికి మాత్రం బెజ్జి వదిలేశాడు. ఇక్కడ తెలివితేటలుగా పై పైన పెట్టింది ఇది. ఇక లోపల కల్లా పెట్టలా.
అవునవునవునవును.
వేసేస్తున్నా. నెల్లూరి నెరజాల నే కుంకుమల్లె మారిపోనా, నువ్వు స్నానమాడు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు ముక్కులాగా నన్ను కొంచెం దాసుకోవే. నెల్లూరి నెరజాల నే కుంకుమల్లె మారిపోనా, నువ్వు స్నానమాడు పసుపులాగా నన్ను కొంచెం పూసుకోవే, నీ అందలకు ముక్కులాగా నన్ను కొంచెం దాసుకోవే. ఏరుకోండి ఏరుకోండి
ఏయ్ ఏంటి ఇవన్నీ నిజమైన డబ్బులే?
డబ్బులే.
నిజమైన నోట్లో ఎందుకేస్తాడు?
ఇవన్నీ నీ దగ్గర రూపాయి కాసులకే దిక్కులేదు, కాగితాలు ఇసిరేసావు. నాకు డౌటే. ఏమే చిత్ర, ఓసారి ఒక కాగితం తీసి చూద్దాం.
డబ్బుల్లాగా లేవు మీకు.
డూప్లికేట్.
దొంగ నోట్లు కదా, ఈ దొంగ నోట్లు తెచ్చి మనకి వేసి మళ్ళీ ఇవి మనం వంగి తీసుకోవాలట. ఈ బెత్తర మొహోడు మన ఇంటికి వచ్చి మనకే బెత్తర బెత్తర మాటలు చెప్తున్నాడే. ఏయ్, ఏదైతే వేసావులే కానీ అవన్నీ తీసి చేతికి.
అసలు అసలు డబ్బులే ముందు.
నేను తీయనండి.
అమ్మా పిలిస్తే పంచాయతీ పెడదామని.
మీ అమ్మ ఎందుకో? మీ అమ్మద్దు, నేను తీయను.
అమ్మా
అమ్మా
అమ్మని అడ్డం పెట్టుకుని బతకబాకండి. నాకు నాకు మీ స్వార్థంగా బతకండి.
నువ్వు దొంగ నోట్లతో బతకట్లేదా?
చిత్ర చిత్ర, ఓయ్ డబ్బులు నువ్వు వంగి తీసి
నీ సగం కిరాయి వచ్చేసింది, తీసుకో. నేను తీను. నా ప్రెస్టేజ్ నేను తీను.
తీవా?
ఎయిట్ వరకే.
వేయటం వరకేనా? అలా కాళ్ళ కింద తొక్కేసావనుకో, చివరి ఆఖరి దశలో ఈ మామిడి కుదురు గ్రామం మొత్తం తిరిగి శ్రీ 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 నూకాలమ్మ గుడి ముందర కూర్చుని అట్లోయ్ పెసరట్లు, అట్లోయ్ మినపట్లు, అట్లోయ్ పెసరట్లు, అట్లోయ్ మినపట్లు, తిందామంటే తిండి లేదు, ఉందామంటే ఇల్లు లేదు, పోదామంటే ఊరు లేదు, చేద్దామంటే కొలువు లేదు, నా మళ్ళీ తీసుకురారా నా డార్లింగో, నా డార్లింగారా, రావా రాజ్యం మీరు చూడు శివ శంభులింగో అని అడుక్కుంటావు, అట్లు అమ్ముకుంటావు.
ఎవరు ఏమండోయ్, నేను అట్లే అమ్ముకుంటాను, ఈ ఊరికి ఎమ్మెల్యేని అయిపోతాను.
నమస్కారం ఎమ్మెల్యే గారు.
నేనే కనుక ఎమ్మెల్యేని అయ్యాను అనుకో,
ఏమి ఇచ్చేస్తావేటి?
ఎక్కడ పడితే అక్కడ పెట్టుకో.
ఏమిటి ఏమి లైసెన్సులు ఇస్తావు?
లైసెన్స్ అంటే మీకు ఇప్పించేస్తా. మీ వ్యాపారం.
తీ చేతికి తీ.
మీరు బాధపడితే నేను తీసేస్తా, మీరు బాధపడితే నేను తీసేస్తా.
తీసేయ్.
తీసే.
చేసేదాకా అయ్యో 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 అన్నారు. ఏ నుంచి సార్ తీయో తీయో అంటున్నారు. All right.
ఏమిటో శబ్దం?
పిన్నీస్ పిన్నీస్
అక్క బావగారు ప్యాంట్ వరస్ట్గా బరస్ట్.
సెంటర్ దెబ్బతింది. నువ్వు వెనక్కి రా, మాకు తలుచుకు వస్తావు.
నేను రాను బావ.
శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, శ్రీరామచంద్ర నారాయణ ఎన్ని కష్టాలు వచ్చాయిరా నాయన, నాయన నాయన డా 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 డా.
డోయ్ డోయ్, కాలెత్తు.
రే, నా ముందు నా చెల్లిని అంత మాట అంటావా?
డబ్బులు దక్కుతున్నామంటే కాలెత్తు.
ఓహో, డబ్బులు నొక్కుతుందా?
వేసాడు పెద్ద.
ఎత్తవా?
ఏత్తను.
ఎత్తపోతే ఏం చేస్తాను తెలుసా?
ఏం చేస్తా?
ఏం చేస్తావు? కాలు పట్టుకు బతుకులాడతావు.
నేను ఆ తమాషులా కనపడుతున్నానా?
అమాయకుడు కంటే మా కొంపకొచ్చి డబ్బులు ఇసురు.
ఏం చేస్తానా?
ఏం చేస్తావు?
తోసేసి తీసేస్తా. డబ్బులు ఇచ్చావు, డబ్బులు ఇచ్చావు.
డబ్బులు ఇచ్చాం,
ఏంటి నేను పక్కన ఉంటే మా అక్క మీద చేయత్రం, నేను ఇక్కడ ఎందుకున్నాను? మా అక్క మీద ఏమి కూడా వాడకుండా చూడ్డానికి.
కాదే చిత్ర, ఇచ్చిందే అన్ని దొంగ నోట్లు ఇచ్చి పెద్ద గేదెలాగా వాటేసుకోవడానికి వస్తున్నాడు ఏంటి బాబా? నీ డబ్బా పట్టుగా నీ డబ్బు నువ్వే పట్టుగా.
డబ్బులు ఇచ్చాం. ఈ రోజుకు సరిపెట్టుకోండి, రేపు మీ అమ్మని పంపించండి, చెక్కిస్తా.
మా అమ్మని చెక్కుతావా?
ఎవరెవరు ఊరుగా మీ అమ్మని చెక్కాలంటే పెద్ద పెద్ద బాడిదలు కావాలా? మీ అమ్మని పంపించండి, చెక్కిస్తా.
ఓ చెక్కు రాసిస్తారా?
చెక్ రాసుకోకపోతే పీకిస్తా.
ఏంటది పీకేది?
అసలు ఏదన్నా తంటాలాగా ఉంది అసలు.
మంచిగా అను, పీకేదేంటి?
చెక్కు రాసుకోకపోతే పీకిస్తా.
హలో, దాన్ని పీకి నాకి గోకి అనకూడదు, పీకా.
మాట మీద నిలబడే వంశం మాది.
ఏమండో మాట మీద నిలబడే వంశస్థుడు గారు మొన్న వచ్చినప్పుడు చెప్పారు, చింతామణి చింతామణి చెన్నై వెళ్తున్నాను, అట్నుంచటే కంచికి వెళ్తాను, ఇంత అంచు పట్టు చీరలు తెస్తానన్నారు. ఏవి?
అమ్మో అమ్మో అమ్మో,
నాకు జీన్స్ ప్యాంట్ టీ షర్ట్ ఏది?
మా అమ్మకు చలికాలంలో మాటిచ్చావు దుప్పట్లు తెస్తాను, వేసవకాలం కూడా వచ్చేసింది, దుప్పట్లేవి?
ఎండాకాలం వచ్చేసి
ఏమండోయ్, మీ కోక తీసా, మీ చెల్లాయికి లంగా తీసా, మీ అమ్మకు దుప్పటి తీసి మరి పెట్టా.
ఎక్కడ పెట్టావు?
ఇవన్నీ తెద్దామని మూట కట్టానా? ఈ లోపు మా అయ్యలేడు, మా డాడీ చచ్చిపోయాడు.
ఏమైంది? చిత్త, ఊర్లో పెద్ద సుబ్బారావు గారు పోయారా?
ఉత్తిదే అక్క, బాగా చెప్పి అన్ని పచ్చి అబద్ధాలే.
మేము అబద్ధాలు ఆడం, నిజం చెప్పం కానీ.
నేను చెప్పింది అదే. పొద్దున్నేగా మా అక్క నేను మా అమ్మ ఆ మామ చిన్నమామిడి కుదురులో నూకాలమ్మ గుడికి వెళ్ళామా, అక్కడికి మీ నాన్నగారు కూడా వచ్చారండి.
ఆడు మా నాన్న కాదు, మా డాడీ, మా అయ్య.
మరి సచ్చింది ఎవరు? చెప్పుకోవడానికి సిగ్గులేదు అలాగా?
మీ డాడీ మీ అయ్య వచ్చి మా అమ్మకి అక్కడే అని సైగ్ చేసి అలాగా గుడి వెనక లాక్కిపోయి గంట సేపు గుస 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 మాట్లాడారండి.
వామ్మో.
మరట్టా చెప్పరే, ఆ గుసగుసల్లో నుంచి వచ్చిందే ఈ రుసరుసలో. మీరు ముగ్గురు చూశారంటే ఆ నా కొడుకు ఇంకా బతుకుతాడా? ఆ వత్త మొత్తంతోనే మంచాన పడ్డాడు.
మరి రోజు మిమ్మల్ని మేము చూస్తున్నాగా, మీరు ఎప్పుడు మనసు కింద తేగడం కానీ పైన ఎప్పుడు ఎక్కలేదే.
మీరు నన్ను చూడట్లా, నేనే మిమ్మల్ని చూస్తున్నా. ఇప్పుడు తగ్గిందండి, ఇప్పుడు తగ్గింది, గురక తగ్గి
నీ సిగ్గు ఈ మామిడి కుదురులో పోయింది. అన్ని అడిగడిగి తిట్టించుకుంటున్నావు నువ్వు.
ఇప్పుడు తగ్గిందండి, గురక తగ్గి ఎక్కులు మొదలైనవి.
ఇప్పుడు బొరకలేకుండా ఏ చచ్చిపోతాడు ఎక్కిళ్ళు వస్తే.
మరి లేకపోతే ఏం చేయమంటారండి? ఎప్పుడు వచ్చేసిన పోతలాగా ఊరు చుట్టూ తిరగడమే కానీ ఇంటి దగ్గర ఉండరు ఉండరు అంటే ఉంటాడాడు.
నువ్వైతే ఉన్నావే బాగా బుద్ధిమంతుడిలాగా.
నా సంగతి ఎందుకు, నేను చిన్నపిల్లాడిని.
ఏమే చిత్ర, ఈ చిన్నపిల్లాడి కోసం లోపలికి వెళ్ళి బురువు బూస్టు హార్లిక్స్ బోర్నవిట వేసి ఇంత గ్లాస్ పట్టరపో.
అక్క బావగారు అన్ని తాగే స్టేజ్ ఎప్పుడో దాటేశాడు. ఇప్పుడు అన్ని రమ్ము గోలీ సోడా ఇయ్యే మొదలెట్టాడు.
అవునా? ఏమో నీకే బాగా తెలిసి ఆయన గురించి బాబా.
తీసుకో కొక్కకోలా, తీసుకో సోడా, చూస్తే మజా చేస్తే నిష, పట్టుకో.
మన కాడ. మన కాడ. లోపలికి వచ్చి రమ్ముసాడు రెడీ.
All right, all right. యాండోయ్, ఓ పాట పాడరా.
చెప్పండి. ఏ ఇప్పుడు అది పాడింది సరిపోలా? ఇంకా నేను పాడాలి ఇప్పుడు నీకు. సరే కానీ నువ్వు మా ఇంటికి వచ్చి అన్ని మాయదారి మాటలు చెప్తున్నావు. నీకు రాజధానిలో 2 ఎకరాల పొలం ఉందంటగా, రాజధానిలో అమరావతిలో. ఇప్పుడు బాగా కోట్లు కోట్లు పలుకుతున్నాయి. నేను ఈ ప్రయాణాలు అవి చేయలేకపోతున్నాను. ఎక్కడ హైదరాబాదు, ఎక్కడ మామిడి కుదురు, ఎక్కడ అశ్వారావుపేట, ఎక్కడ తెలంగాణ, ఎక్కడ ఇవి తిరగలేకపోతున్నాను. కానీ నా కోసం ఒక హెలికాప్టర్ కొంటావా? దాన్ని అమ్మేసి ఒక హెలికాప్టర్ కొను.
Helicopter.
Helicopter
All right.
అది ఎక్కి మన ఇద్దరు నిన్ను కూడా ఎక్కించుకుని వెళతానులే, ఎగిరిపోదాం. గుండె గుబులును గంగకు వదిలి, ముందు వెనుకలు ముంగిట వదిలి, ఊరి సంగతి ఊరికి వదిలి, దారి సంగతి దారికి వదిలి, తెరలను వదిలి పొరలను వదిలి, కవితలు విరహపు చెరలను వదిలి, గడులను వదిలి ముడులను వదిలి, కలలులన్నీ గాలికి వదిలేసి ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది. గుండె గుబులును గంగకు వదిలి, ముందు వెనుకలు ముంగిట వదిలి, ఊరి సంగతి ఊరికి వదిలి, దారి సంగతి దారికి వదిలి, తెరలను వదిలి పొరలను వదిలి, కవితలు విరహపు చెరలను వదిలి, గడులను వదిలి ముడులను వదిలి, కలలులన్నీ గాలికి వదిలేసి హాయ్ రామా, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది. నా అడుగులకు నా సొగసులకు దాసుడవవుతావో, నా అడుగులకు మడుగులెత్తగలవా, నా గుడి కట్టి హారతులిస్తావో, నీతో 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 నీతో. హాయ్ రామా, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే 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 ఎగిరి గిరి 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 గిరి. అబ్బా అబ్బబ్బబ్బా, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది, ఎగిరిపోతే ఎంత బాగుంటుంది. పప్పర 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 బా పప్పర బా.